ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
వరంగల్ జిల్లా నెక్కొండ మండలం దీక్షకుంట గ్రామంలో జూట్ బ్యాగ్ల శిక్షణ శిబిరానికి ముఖ్య అతిథిగా నర్సంపేట MLA దొంతి మాధవరెడ్డి పాల్గొని మాట్లాడుతూ గ్రామాల్లో మహిళా సంఘాలు మరింత బలోపేతం కావాలని దొంతి మాధవరెడ్డి అన్నారు. నెక్కొండ మండలం దీక్షకుంట గ్రామంలో మహిళలకు జూట్ బ్యాగ్ల తయారీ శిక్షణ కార్యక్రమం డిఆర్డీఏ మరియు ఎస్బీఐ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముగింపు కార్యక్రమానికి MLA దొంతి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ప్లాస్టిక్ నియంత్రణలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని, అదేవిధంగా మహిళా సంఘాల సభ్యులు ప్రభుత్వ సహకారంతో కుటీర పరిశ్రమల ద్వారా ఉపాధి అవకాశాలను మెరుగుపర్చుకోవాలన్నారు. వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి పాలు, పెరుగు, కూరగాయలు పెంపకం ద్వారా అధిక లాభాలు సాధించవచ్చని, నాణ్యమైన ఉత్పత్తులను తయారు చేయడం ద్వారా గ్రామాల్లోనే మార్కెట్ లభిస్తుందని అన్నారు. అదేవిధంగా గ్రామంలోని 14 మహిళా సంఘాలకు 2 కోట్ల 70 లక్షల బ్యాంక్ లింకేజీ రుణాలను సంఘాల సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ పీడీ రేణుకాదేవి, నర్సంపేట, నెక్కొండ మార్కెట్ చైర్మన్లు పాలాయి శ్రీనివాస్, హరీష్ రెడ్డి, PCC member Ranjith Reddy, Pentem Ramanand తదితరులు పాల్గొన్నారు.
ఒక నాలుగు తీసుకో, నాలుగు నాలుగు తీసుకోమన్నా.
బ్యాగ్ అన్ని. మంచిదే ఇట్లా కదా, సెల్ ఫోన్.
దానికి స్నేహ అని వేయాల్సి వస్తుంది. అది ఎక్కడ చేయించుకుంటారు ఏమనేది మీరు వాళ్ళు కలిసి మాట్లాడుకొని చేయండి. తర్వాత మనకి ఎవ్రీ సోమవారం గ్రీవెన్స్ డే ఉంటుంది కదా మనకు వరంగల్లో కలెక్టరేట్లో, అక్కడ కూడా ఇట్లా రౌండ్గా ఒకటి ఉంటుంది. కలెక్టర్ గారు అక్కడ కూడా పెట్టుకోమన్నారు. వాళ్ళు వచ్చి పెట్టుకుంటున్నారు. నేను వాళ్ళతో సస్పెండ్ వాళ్ళ పేరు చేయించుకొని ఫోన్ నెంబర్ ఇస్తే ఒకరు ఇద్దరు మీరు అక్కడ వెళ్ళిన రోజు ఆ విజిటింగ్ కార్డ్స్ ఇస్తే తర్వాత అయినా మీకు చెప్తారు. సో మీరు ఇంకా బిజినెస్ ట్రాక్ చేయాలి కదా. బిజినెస్ ట్రాక్ చేయాలంటే ఇప్పుడు మనకి కార్తీక మాసంలో ఫంక్షన్స్ చేస్తారు. ఏం ఫంక్షన్స్ చేస్తారు? పెళ్ళిళ్ళు అవ్వచ్చు, నోములు అవ్వచ్చు, ఇలాంటివి. రిటర్న్ పబ్లిక్ గార్డెన్స్ తెలుసా? అక్కడ ఒక స్టాల్ కానీ రెండు స్టాల్. సో ఇప్పుడు మనకి స్నేహ చాంపియన్స్ అని ఒకటి, నేను మీకు జూట్ ఎక్కడ దొరుకుతుంది అడ్రస్ తీసుకొని మీకు ఇస్తాను. బల్క్ జూట్, బల్క్ జూట్ తీసుకుంటేనే రేటు మనకి.
పూలు చల్లు, పూలు చల్లు.
ఇదిగండి అమ్మ.
Thank you.
మంచి పూలు లేవా? సార్ రండి సార్.
అలాగా
బా పక్కన సరే దగ్గర కూడా సార్.
వద్దు వద్దు, అసలు వద్దు.
విడివిడిగా వేసుకోవడం కోసమని.
ఎవరు?
అంటే ఇప్పుడే ఫస్ట్, ఇంతకుముందు లేదు.
అవును లేదు సార్.
ఇప్పుడు ఎక్కడ పెట్టాలి సార్?
మీరు ఎక్కడ కల్పిస్తే అక్కడ. అంటే కొన్ని కొన్ని షాపులలో ఫస్ట్ స్టార్ట్ చేసుకున్నాం సార్. ఫస్ట్ మేమైతే మా గ్రామ సంఘంలో మా విలేజ్లో స్టార్ట్ ప్రతి ఒక్క మహిళకి అందించుకోవాలని మేము డిసైడ్.
ఇప్పుడు అమ్మినాం ఏమన్నా?
అమ్మలేదు సార్.
ఇప్పటివరకు అమ్మలేదు, ఇదే స్టార్ట్.
స్టార్టింగ్
ఇప్పుడే స్టార్ట్ కుట్టడం స్టార్ట్.
14 days training last day sir.
ఇవాళ 14 days last sir training.
Training ఇప్పుడు మనం మెటీరియల్ ఇస్తాం వాళ్ళకు, వాళ్ళు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినాక మనం మార్కెటింగ్ చేస్తాం సార్.
అంటే మనం సపోర్ట్ చేయొచ్చా? ఏది మార్కెటింగ్, వీళ్ళు ప్రొడక్ట్ చేసిందంతా కూడా మనం బయటికి ఇబ్బంది లేకుండా, అంటే వీళ్ళు తయారు చేయంగానే మనం
మార్కెటింగ్ సపోర్ట్ వీళ్ళు ప్రొడక్షన్ చేసినాక మార్కెటింగ్ ఇబ్బంది లేకుండా ఇస్తాం. మనం వరంగల్లో ఎక్కడ ఏ షాప్ అయినా, లేకపోతే మాల్స్ కానీ, లేకపోతే హరితల కానీ, లేకపోతే ఎక్కడ కానీ చేసిస్తాం.
గుడ్
ఇప్పుడు మనకు సరస్సు కూడా ఉన్నది సార్. ప్రతి దగ్గర ప్రతి నెలకు ఒకసారి సరస్సు ఫెస్టివల్స్ అవుతుంటాయి. అక్కడ మన ఎస్హెచ్జి ఉమెన్ తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా అక్కడ మార్కెటింగ్ అవుతుంది.
వెరీ
సో ఈరోజు మనకు హన్మకొండలో కూడా
గుడ్
ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్. ఇది లోపల
తీసినా ఫోటో?
గుడ్. అంటే వీటితో పాటు వేరే క్లాత్ కూడా కుట్టొచ్చు ఇదే స్టైల్లో.
కుట్టొచ్చు ఇదే.
ఇదే స్టైల్.
ఇక దాన్ని ఇంకా రకరకాల మార్పులు చేస్తారు సార్ వాళ్ళు.
ఇది హ్యాండ్ బ్యాగ్ సార్. లోపల మనకి.
సార్
పూలు చల్లు, పూలు చల్లు.
ఇది అమ్మ.
Thank you.
మంచి పూలు లేవా? సార్ రండి సార్.
అలాగా
బా పక్కన సరే దగ్గర కూడా సార్.
వద్దు వద్దు. సహకారం అందించి మీకు 1 రూపాయి 2 రూపాయలు ఆదాయం వచ్చే విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకునే కొరకు ఇది మనం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దాదాపు 25 సంవత్సరాలు అయింది ఈ యొక్క గ్రూపులను ఏర్పాటు చేసి అనుకున్న మేరకు సాధించలేకపోయినాం. ఏదైతే సంకల్పం పెట్టుకున్నామో ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరు గ్రామంలో ఉండబడే ఈ యొక్క మహిళా సంఘంలో ఉండబడే సభ్యులందరూ కూడా నెలకి 5 నుంచి 10,000 రూపాయల ఆదాయం రావాలి అనేది మన సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కానీ నామమాత్రంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత వెసులుబాటు ఇచ్చి, ఇన్ని సంఘాలు ఏర్పాటు చేసి, ఈరోజు తెలంగాణలో మనం చూసినట్టయితే మీ అందరికీ బ్యాంక్ ఏదైతే వివిధ బ్యాంకుల ద్వారా ఆర్థిక సహకారం 20,000 కోట్ల రూపాయల వరకు అందజేయడం జరిగింది. 20,000 కోట్లు మహిళా సంఘాలకి ఆర్థికంగా మనం ఏదైతే ఆ రోజు మనం పునాది వేసిన నాటి నుండి నేటి వరకు 95 నుంచి ఈ రోజు వరకు 30 సంవత్సరాల్లో 20,000 పైచిలుకు బ్యాంకుల నుంచి రుణ సహకారం పొందడం అంటే మామూలు విషయం కాదు. ఆ రోజు మనం ప్రారంభిస్తే ఈ రోజు బ్యాంకుల నుంచి మీకు తక్కువ వడ్డీతో వడ్డీ లేకుండా రుణం వచ్చే అవకాశం కల్పించాం. కానీ ఆ రుణాన్ని ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు బ్యాంకుల నుంచి అర్హత పొంది మీరు వెసులుబాటు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా 10 నుంచి 15 వేల రూపాయలు నెలకు మీకు తోసిన విధంగా ఏదైతే ఆదాయం వచ్చే విధంగా మీ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో ఈ యొక్క సందర్భంగా మీ అందరికి కూడా జనపనార, ఈరోజు గోగునార, మన గోగునార చూసారు మీరు, చూడలే, మీరు వచ్చారు గోగునార అయిపోయింది, మేము ఎక్కడ చూసినాం గోగునార. గోగునారతోటి మనం అన్ని కూడా తయారు చేసుకున్నాం.